హ్మ్.
ఇది ఆధారాలతో సహా మాట్లాడాడు అతను.
హ్మ్. లెక్కలడిగారు. హ్మ్.
అదే ఈవిడ కదా మాట్లాడాల్సింది.
అవును. హ్మ్.
సిపిఎంకున్న యాక్సెస్తో పోల్చుకుంటే ఈవిడికి ఎంత ఉంటుంది?
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి, అక్కడ రాత్రిపూట్ల నీళ్లు వదిలింది కానీ బాధితులకు సంబంధించి కానీ ఏం చేసింది సిపిఎం?
హ్మ్. హ్మ్.
అదే బాబురావు పది మంది దాతలతో ఆహార కేంద్రాలు పెట్టించాడు ఐదు రోజుల పాటు.
హ్మ్. హ్మ్.
ఆహార కేంద్రాలు ఏది వరదల్లో తగ్గిపోయిన తర్వాతన రెండో రోజు మూడో రోజుకి వాళ్ళు భోజనాలు మానేశారు ఇవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఇల్లంతా కొట్టుకుపోయినడికి వాళ్ళు అకస్మాత్తుగా ఇల్లు తుడుచుకోవడమే పూర్తిగా నోడు అర్జెంటుగా డబ్బులు సంపాదించుకుని భోజనం ఎక్కడి నుంచి తెస్తాడు?
అవును. హ్మ్.
బియ్యం ఇచ్చారు, పప్పులు ఇచ్చారు, ఎక్కడ వండుకోవాలి? పొయ్యిలు గీలు అన్నీ కొట్టుకుపోయిన తర్వాత.
హ్మ్.
అలాంటి సంక్లిష్ట స్థితిలో ఉన్న వాళ్ళకి సిపిఎం నాలుగు రోజుల పాటు ఐదు రోజుల పాటు ఆహార కేంద్రాలు పెట్టి ఉచితంగా అన్నం పెట్టింది.
అవును. హ్మ్.
కాంగ్రెస్కి ఏం బాధ, షర్మిలకి ఏం బాధ పెట్టడానికి?
పెట్టొచ్చు మరి. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ పెట్టుంటే ఎట్టుండేది?
అవును. హ్మ్.
ఆవిడ పిలిస్తే పది మంది వచ్చి దాతలు బెడ భోజనం బెటరా?
హ్మ్. అవును.
చేయలేకపోయింది.
హ్మ్.
అంటే ఆవిడకే నిర్మాణాత్మకమైన ఆలోచన ధోరణి ఏం లేదు.
హ్మ్.
ఓన్లీ తన లక్ష్యం jagan అనేవాడు మళ్ళీ ఎదగకూడదు, jagan అనేవాడు రాజకీయంగా నాశనం అయిపోవాలా, సమాధి చేసేయాలా, jagan రాజకీయ సమాధి పునాదుల మీదన భవిష్యత్తులో తన మాట నెగ్గుతుంది, తనకి మంచి అవకాశాలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఒక విచిత్ర ప్రపంచంలోనే ఆవిడ ప్రవేశిస్తుంది అంతే.
కాంగ్రెస్‌లో ఉన్న సీనియర్‌లు ఒక రకంగా అంటే ఒక ఏడాదిన్నరలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలైనా వస్తాయి. ఆ ప్రజలను మోటివేట్ చేసే కార్యక్రమాలు గాని ఏమీ చేయట్లేదు అనే.